హాయ్ అండి, hello, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఇవాళ మీకు మన కృష్ణమూర్తికి ఎంతో ఇష్టమైన వెన్నముద్దల వత్తి చేసి చూపిస్తానండి. మన కృష్ణయ్యకు ఇష్టమైన వెన్నముద్దల వత్తి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా పత్తిని మనం ఒలుచుకుని చక్కగా గింజలు తీసుకుని పాలతో అద్దుకుంటూ చక్కగా ఆరబెట్టుకొని ఒకరోజు ముందే తీసుకుని ఉంచుకోవాలండి. ఒత్తులు చేసేటప్పుడు ఒకరోజు ముందు తీసుకుని ఈ విధంగా ఆరబెట్టుకుని దారాన్ని తీసుకుని అట్టు పెట్టుకున్నానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఇవి ఎమ్మటే చేస్తే ఇలాగే ఊడిపోతాయండి. అందుకని ముందు రోజునే ఆరబెట్టుకొని అట్టు పెట్టుకుంటానండి. ఈ చలికి తడి తగిలితే కానీ ఒత్తి రావడం లేదు. క్లైమేట్ మారింది కదండి, చలి ఎక్కువగా ఉంటుంది, దాని గురించి అన్నమాట. మీకు చూపిద్దామని తీస్తుంటే ఊడిపోతూ ఉంటుంది. ముప్పై పోగులు పోసుకుంటున్నానండి. Three four five six seven twenty nine thirty thirty పోగు థర్టీ వన్ పోసుకోవచ్చండి. థర్టీ వన్ పోసుకుందాం. ఈ విధంగా థర్టీ పోగులు పోసుకొని బారుగా మనం ఈ విధంగా అయితే నున్నగా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని ఒక్కొక్క ముక్కని మనం, నేను ఇది చేతికి చుట్టుకున్నానండి అవి. ఈ విధంగా అయితే ఒక్కొక్క ముక్కని మూడు ముక్కలు చేసుకోవాలండి. మూడు మూడు తొంభై అండి. ఈ మొత్తులు తొంభై తొంభై అవుతాయి అట్లా. అలాగా ముక్కలు చేసుకొని మూడు ముక్కలు మూడు భాగాలుగా చేసుకుని ఉంచుకోవాలి.
ఈ విధంగానే మనకి ఒకటి అండి, రెండు, మూడు, నాలుగు అండి. ఈ నాలుగు కలుపుకుని మనం ఒక ఒత్తిని ఇలాగా నాలుగు కలుపుకోవాలండి. ఒత్తుల్ని నాలుగు కలుపుకొని దగ్గరికి తీసుకోవాలి. ఈ విధంగా మనం ఒక ఉండ చేసుకుని దాన్ని కొంచెం పత్తి పెట్టుకుని పైన ఏ ఉండనే పెద్దదిగా చేసుకుందామండి. ఈ విధంగా అన్ని ఉండలు చేసి చూపిస్తానండి. ఐదు ఉండలు చేద్దాము. ఈ విధంగా కూడా నాలుగు ముక్కలు పెట్టుకుంటే నాలుగు పన్నెండులు నూట ఇరవై అండి. అంటే నాలుగు మూడు పన్నెండు అండి, అంటే నూట ఇరవై అండి. నాలుగు ముప్పైలు వేసుకున్నాం కాబట్టి నాలుగు మూడు పన్నెండు అంటే నూట ఇరవై ఒత్తులు అన్నమాట. నాలుగు ముప్పైలు.
ఏంటి ఊరు వదిలి వెళ్ళిపోయారంటున్నారా వీళ్ళందరూ? మిమ్మల్ని బయటికి రప్పించడం కోసం మేము ఊరు వదిలి వెళ్ళాలని నాటకం ఆడాం. ఆవేశంతో వీళ్ళని చంపితే అసలు విషయం బయటపడదు.
ఇలా ఇప్పుడు మూడు చేసుకున్నాం కదండి. ఈ మూడు మూడు వందల అరవై ఒత్తులు లెక్క వస్తాయి మనకి. ఈ మూడు కలిపి ఒకే ఒత్తి కింద చేద్దామండి. ఇప్పుడు
ఒప్పుకుంటే ప్రాణాలు వదులుతారు, లేదంటే మీరు డ్రగ్ మూడు డోసులు ఒకేసారి.
ఈ విధంగా పెట్టుకుందామండి. మూడు కలిపి
He wants more
చిన్న దారం ముక్కతో కట్టుకుంటే మనకి బాగా ఒత్తి తెలుస్తుందండి.
కొంచెం టైట్గా పెట్టుకుందాం. కొంచెం టైట్ ఉంటే బాగుంటుంది, ఒత్తి లూజుగా ఉందని. ఈ విధంగా అయితే మనం ఒత్తిని రెడీ చేసుకుందామండి. కొంచెం ఒక ఒత్తికి కొంచెం బారు పెట్టుకుందామండి. ఇది కాడ కొంచెం ఇది పెట్టుకుని ఈ విధంగా దూది పెట్టుకుని కారనైతే కాడనైతే బారుగా పెట్టుకుందామండి. ఒక ఒత్తికి ఈ విధంగా బారు కాడ పెట్టుకుందాం. ఈజీగానండి చేసుకుంటే ఒత్తులు చాలా ఈజీగా మనకి ఈ ఒత్తి అయితే రెడీ అయిపోతుంది. మనం అలాగే ధనుర్మాసంలో స్వామివారికి శనివారం పూట, భోగి పూట కానీ అలా వెలిగించుకోవచ్చండి. భోగి రోజున కొంతమంది భోగి రోజు స్వామివారికి మనం ఈ విధంగా వెలిగించుకోవచ్చు. తలంట పోసుకొని మనం స్వీట్ తింటాం కదా, ఆ రోజున కూడా భోగి రోజు, సంక్రాంతి భోగి రోజున ఈ విధంగా అయితే వెలిగించుకోండి. మనకి మంచి జరుగుతుంది. స్వామివారు మనల్ని ఆశీర్వదిస్తారండి. నాకు ఇష్టమైన వెన్న ముద్ద ఒత్తి చేశారు అని. ఈ విధంగా కొంచెం బారు పెట్టుకున్నాం కదా, దాన్ని మనం దారంతో కట్టుకున్నామండి.
నేను శరణ్యం చేస్తుంటే సారథి సూసైడ్ చేసుకుంది. ఒంటరిగా ఉండడం చూసి ఈ విషయం చెప్పాలి.
ఇలా దారంతో కొంచెం కట్టుకుంటే మనకి టైట్గా వస్తుందండి.
చేసుకోవాలని వచ్చిన వాడు నా వాడు అని చెప్తుంది. టోటల్ కాలనీ అంతా పోయినట్టుంది రాము. ఇదేంటి అక్షిత రూమ్లోకి వెళ్తుంది, ఈ టైంలో బయటకు ఎందుకు వెళ్ళింది అని పెద్ద గొడవ చేస్తుంది. దాన్ని చదవకుండా చేసిన తర్వాతే మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి.
ఈ విధంగా చేసుకుని పైన కొంచెం పత్తి పెట్టుకోవాలండి. పైన కొంచెం పత్తి పెట్టుకుని ఈ విధంగా అయితే ఒత్తి రెడీ అయిపోయిందండి. దీని మీద కొంచెం మనం కర్పూరం వేసుకుని జవ్వాది, స్వామివారికి ఇష్టమైన జవ్వాది కూడా తెచ్చుకొని కొంచెం జవ్వాదిని ఈ పైన ఈ ఒత్తి మీద వేసుకొని నేతిలో ముంచుకొని వెలిగించండి. ఆ కృష్ణయ్య కృపకు పాత్రలు అవుదామండి. జై శ్రీమన్నారాయణ. ఈ ఒత్తి కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. జై శ్రీమన్నారాయణ. అలాగే వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమ కృష్ణం వందే జగద్గురు. అలాగే ఈ ఒత్తిని చేసుకుని ఆ కృష్ణయ్య కృపకు పాత్రలు కండి. జై శ్రీమన్నారాయణ. ఈ విధంగా వెన్నముద్ద ఒత్తి అయితే రెడీ అయిపోయిందండి. Thanks for watching friends.